Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని పాలకుర్తి మండల కేంద్రంలో మఖాన్ సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు మఖాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని రాజ్ ఠాకూర్ సంకల్పంతో ప్రజలతో ప్రివెంటివ్ కేర్ మీద అవగాహన కల్పించాలని, వ్యాధుల బారిన పడక ముందే తగిన జాగ్రత్తలు తీసుకోవాలనే లక్ష్యంతో మెడికల్ క్యాంపులు ప్రారంభించామని తెలిపారు.
ఆరోగ్యం, మీ ఆరోగ్యమే మాకు ఇంపార్టెంట్. అరేంజ్ కరేజ్. బాగున్నారా అందరూ? గుడ్ నాన్న, how are you? ఏం చేస్తుంది? ఏ క్లాస్? Ninth, tenth. నువ్వు? Oh my God, seventh class. బాగున్నారా? అట్లా వెళ్ళి కూర్చో.
రెండు తల పెట్టారు మేడం.
బీపీ ఎక్కువ. రండమ్మా. ఫస్ట్ ఈమెకి చెక్ చేయమని చెప్పండి. ఇక్కడే కూర్చోబెడతాం.
అక్కడనే బయట పెట్టు.
నడవలేదు అక్కడ దాకా.
బీపీ చెక్ చేయాలి.
ఏమైంది నీకు? ఒంట్లో బాగాలేదా? వద్దు, నీకు ఆటో పెట్టినా మళ్ళీ నేను ఆటోలో దింపిస్తాను.
బీపీ మంచిగా ఉంది. సేమ్ అదే గోళీ వాడు. ఎవరు?
పది నిమిషాలు ఆగితే గంటన్నర కాలేదు.
నీ ఆరోగ్యం చూసుకో, టెన్షన్ పడకు, బీపీ చెక్ చేసుకో, మందులు వేసుకో టైంకి, ఆరోగ్యంగా ఉండు. ఆ? ఆ, సార్, డాక్టర్ గారు చూస్తున్నారు.
బీపీ షుగర్లు ఉన్నాయి నీకు నీకు మరి
మీ మక్కన్ సింగ్ చేయిస్తుంది ఇవన్నీ. మీ ఆరోగ్యాలు చెడిపోకూడదు, మంచిగా ఉండాలి.
చెప్పు.
ఈ రోజు మఖాన్ సింగ్ గారు మీ అందరికీ ఇది అన్ని చేపిస్తా ఉన్నారు. ఆయన అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి మీ అందరు ఎప్పటికీ ఇది గుర్తుపెట్టుకోండి. ఇట్లా ప్రతిసారి జరిపిస్తా ఉంటాము. మీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టుకోండి, సరేనా? అన్నం తిన్నాక వేసుకో. పొద్దున ఒకటి రాత్రి ఒకటి వేసుకో. పొద్దున ఒకటి రాత్రి. గుండె నొప్పి వచ్చి ఏదన్నా అయితే వాళ్ళకి నాలుక కింద పెట్టుకోవాలని కూడా చెప్పండి. సార్బిట్రేట్ గురించి కూడా మీరు ఎడ్యుకేట్ చేయాలి ఇక్కడ, ఎందుకంటే వాళ్ళకి తెలీదు. With that you can save a person's life one hour forty five minutes. కాబట్టి గుండెపోటు లాగా కానీ చెమటలు కానీ వస్తే మీకు ఇక్కడ సార్బిట్రేట్ తెచ్చిండ్రమ్మా అంటే ఉట్టికి ఇది బల్లం గోలి కాదు. తిమ్మిరి వస్తున్నప్పుడు, మీకు కొంచెం జ్వరంగా అనిపించినప్పుడు, కాలు చేతులు నొప్పి వచ్చినప్పుడు వేసుకో, సరేనా? ఇదేమో బలానికి, ఇది రోజు వేసుకోవచ్చు, తిన్నాక వేసుకో. ఈరోజు పాలకుర్తి గ్రామంలో మెడికల్ క్యాంప్ మఖాన్ సింగ్ సేవా సమితి ద్వారా మేము ఇక్కడ పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరికి ఆరోగ్యము అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ prevention is better than cure అన్నట్టు కొంతమందికి బీపీ హై అయి స్ట్రోక్ వచ్చి తెలుస్తలేదు. కొంతమంది ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇప్పుడు చాలా మందికి వన్ ఎయిటీ ఉంది బీపీ, కానీ వాళ్ళకి ఆ మెడిసిన్ వేసుకొని ప్రివెన్షన్ ఇంట్లో ఇట్లనే చాలా మంది కి ప్రాబ్లమ్స్ అయి చనిపోతా ఉన్నారు. సో మఖాన్ సింగ్ గారు ముందు ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. మనం మనం ఇట్లా ప్రతి విలేజ్ లో క్యాంప్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ వర్షాకాలము చాలా డెంగ్యూలు ఉన్నాయి, మీ అందరికి తెలుసు. ఈ వైరల్ ఫ్లూస్ తోని చాలా మంది చనిపోతున్నారు. డెంగ్యూ ప్లేట్లెట్స్ పడిపోతే ట్వంటీ టూ ఎయిటీన్ కి పడిపోతున్నాయి. అందరికీ కూడా చాలా ప్రమాదం. ఇంట్లోనే ఉండిపోయిందంటే వాళ్ళకి తెలియకుండానే డెత్ రేట్ చాలా పెరిగిపోతా ఉంది. ఇవన్నిటిని ఎరాడికేట్ చేసి ఈ అన్నిటిని మనము ఆపాలి అంటే మెడికల్ క్యాంప్, హెల్త్ క్యాంప్స్ అనేవి ఇక్కడ మన పాలకుర్తి కుటుంబాలకి మేము మా నుంచి ఇది ఒక వాళ్ళందరికీ కూడా సేఫ్టీ గురించి ఈ చెకప్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు అన్నదమ్ములు, కాంగ్రెస్ కుటుంబం అందరం ఇక్కడ ఉండి ప్రతి ఒక్కరిని ఆటోలలో ఎక్కించుకొని ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కష్టం నడిచి రావడం, ఈ వర్షానికి ఆటోస్ పెట్టి వాళ్ళని ఇక్కడ తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు ఏది కూడా వాళ్ళని ఏ వ్యాధి కూడా వాళ్ళు అటాక్ కాక ముందే వాళ్ళని సేవ్ చేయాలన్న ఒక సంకల్పంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. మీ ప్రజలందరూ మన రామగుండంలో ప్రతి ఒక్కరికి కూడా ఏది సుఖశాంతులతో ఉండాలన్న ఒక ఏదైతే నినాదంతో మఖన్ సింగ్ గారు ముందుకెళ్తా ఉన్నారో దానికి మేమందరం కూడా తోడై జస్ట్ అన్ని మంచి కావాలని హెల్ప్ చేస్తానికి ముందుకెళ్తా ఉన్నాం. Thank you. చూపించుకోండి, ఎవరైనా చూపించుకోండి, జాగ్రత్త, సరేనా? ఆ పెద్దమ్మని ముందు లోపలికి తీసుకెళ్ళండి, వెళ్ళండి.
ఢిల్లీ గారు ఇంకా ఉన్నారా?
అయిపోయిందా? అయిపోయిందా? అయిపోయిన వాళ్ళని ఆటో ఎక్కియండి. ఆ పెద్ద మనిషిని కూడా చేయండి. పిల్లలు పోండి. వాసు జాగ్రత్త అమ్మా, జాగ్రత్త, సరేనా?